అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ కి శుభవార్త, CM కీలక నిర్ణయం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలామంది రీచ్ అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అల్లు అర్జున్ వివాదంపై CM Revanth మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు అల్లు అర్జున్పై ఏకధాటిగా దాడి చేస్తున్న నేపథ్యంలో CM U turn తీసుకున్నట్లు సమాచారం. ఈ మేరకు ఇంతటితో బన్నీని వదిలేయాలని, అడ్డగోలు మాటలు, విమర్శల వల్ల పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందని భావించి వెనక్కు తగ్గినట్టు తెలుస్తోంది. అయితే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డితో మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఒకే లైన్ మాట్లాడాలని ఆదేశాలు ఇచ్చినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే అల్లు అర్జున్ విషయాన్ని వదిలేసి ప్రతిపక్షాలపై అటాక్ చేయాలని CM Revanth Reddy సూచించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు గాంధీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడుతూ అందరూ బాగుండాలని కాంగ్రెస్ కోరుకుంటుందని చెప్పారు. అయితే సంధ్య థియేటర్ వద్ద జరిగిన ఘటనపై CM Revanth Reddy వాస్తవాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారన్నారు. సినీ పరిశ్రమపై అవగాహన లేని వ్యక్తికి చైర్మన్ పదవి ఇస్తే సమస్యలు పరిష్కారం కావని తెలుసు. అందుకే బాగా ఆలోచించి సినీ ఇండస్ట్రీకి చెందిన ఒక కీలకమైన వ్యక్తికి బాధ్యతలు అప్పగించాం. దిల్ రాజు అనే వ్యక్తి ఇవాళ ఒక బ్రాండ్ మార్క్ లాంటి వారు. ఇండస్ట్రీలో పనిచేసే కార్మికులు ఎంతోమంది ఉన్నారు. అంజయ్య ప్రభుత్వం హయాంలో సినీ ఇండస్ట్రీని హైదరాబాద్ తీసుకొచ్చే క్రమంలో ఫిలిం నగర్లో స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. పద్మాలయ రామానాయుడు స్టూడియోకు కూడా ప్రభుత్వం స్థలాన్ని కేటాయించింది. అయితే ప్రొడ్యూసర్ నుంచి మొదలు పెడితే కింద స్థాయి కార్మికుడి వరకు బాగుండాలని కోరుకునేది పార్టీ కాంగ్రెస్ అని చెప్పారు. Thank for watching friends.